రేపు ఈ పాపాలన్నిటికీ పాపాల భైరవుడైన కేసీఆర్ గారిని కూడా రేపు పొద్దున పిలిపిద్దాం. పొద్దునన్ని ఇప్పుడు సాయంత్రం అయితే ఆయన రాడు. సార్ సార్ సార్, అరే ఎందుకు భయపడుతుంది సార్? మొన్న నల్గొండకు వచ్చి సార్ సార్ మన నల్గొండకు వచ్చి ఏం మాట్లాడింది సార్ ఆయన?
Please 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 కూర్చోండి
నల్గొండకు వచ్చిండు, హెలికాప్టర్లో కూర్చోవస్తుంది, హెలికాప్టర్లో కూర్చోవచ్చు కానీ కార్లో 5 నిమిషాలు రాలేదు అధ్యక్ష.
ప్లీజ్.
కార్లో
లెజిస్లేచర్
నేను సార్ సార్ ఒకటి సార్, ఒకటే నిమిషం సార్. మొన్న నల్గొండకు గంటన్నర సేపు హెలికాప్టర్లో ప్రయాణం చేసిన ఆయన పెద్ద మనిషి గీని నుంచి నందగిరి తీసుకెళ్ళి 5 నిమిషాలు రారా?
లే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ముఖం లేదు, ముఖం లేక నల్గొండ నాశనం చేసిండు. అందుకనే రమ్మని డిమాండ్ చేస్తున్నాం.
ప్లీజ్. రికార్డులను పరిశీలించి తొలగిస్తాము. రికార్డులను పరిశీలించి తొలగిస్తాము. మాట్లాడండి, మీరు మాట్లాడండి. ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు
ఇప్పుడు దీని మీద నిర్ణయం కావాలి sir.
చెప్పినా కదా ఎక్స్పెల్ చేస్తాని.
He has to apology sir. Either he has to tender apology or you have to remove the words. Then only will speak.
తప్పకుండా తప్పకుండా రిమూవ్ చేస్తా.
Thank you.
మాట్లాడండి, మాట్లాడండి.
Thank you sir. Thank you sir. But ఇప్పటికైనా వాళ్ళు తెచ్చుకొని భవిష్యత్తులో అట్లా మాట్లాడకుండా ఉంటే మంచిది. వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం sir.
So please please.
Thank you speaker sir. Thank you speaker sir. మీరు వారి వ్యాఖ్యల్ని సభ రికార్డుల నుంచి తొలగించినందుకు స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రోజు ఉదయం 10 గంటల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అధ్యక్ష. మీరు అభిప్రాయం చెప్ప.
ఒక నిమిషం సార్, ఇంపార్టెంట్ విషయం సార్. మొన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు నల్గొండకు వచ్చి దున్నపోతులని ఒకవైపు ఏం పాట సార్ సార్ మా గురించి వారు మాట్లాడిన భాష సార్, వారు గీదానికి అంటున్నారు, పాపాల భైరవుడు అంటుడు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమని మాట్లాడింది సార్? ఆయన క్షమాపణ చెప్తారా? కేసీఆర్ సభకు వచ్చి క్షమాపణ చెప్పాలి. నన్ను కూడా అన్నాడు, అరే తురే అన్నాడు. దానికి కూడా అన్పార్లమెంట్ వాడినందుకు.